యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తామని చెప్పినారు. మొత్తం రాష్ట్రంలో ఎవరెవరు ఉండారా యాభై ఏళ్ళకని. పో ఇప్పుడు ఈరోజు ఊర్లో ఉండి పెద్ద ఆయన, యా వార్డు లేకపోయినా యా పల్లె లేకపోయినా యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎగదుస్తున్నారు ఆకాశం దిక్కు. మీ తెలుగుదేశం పార్టీ లీడర్ల దగ్గర తిరుగుతున్నారు. యాభై ఏళ్ళ పెన్షన్ ఎప్పుడు ఇచ్చారున్నా, నాకు యాభై ఏళ్ళు వచ్చినా ఇదిగో నా ఆధార్ కార్డు చూడని చెప్పి తిరుగుతున్నారు. అది ఇవ్వకపోయేది యాభై ఏళ్ళకు. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పినారు. వెనకమ్మడే ఉద్యోగం ఇప్పించేంత వరకు ఇస్తాం మూడు వేలు అని చెప్పి అదరగొట్టినారు. ఏడ చూసినా కానీ మూడు వేలు ఇచ్చినారా? మూడు పైసాలు ఇలా, మూడు దమ్డీలు ఇలా, మూడు రాగినా పైసాలు ఇలా. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. సంవత్సరానికి కనీసం అంటే ఐదు లక్షల ఉద్యోగాలు. ఇప్పుడు ఆరు నెలలు అయింది, ఒక మూడు లక్షల ఉద్యోగాలన్నీ ఇచ్చిండాలా? ఒక మూడన్నా ఉద్యోగాలు ఇచ్చినారా? మీ సూపర్ సిక్స్లో భాగం. బీసీ సప్లాన్ అని చెప్పినారు, మూడు వందల కోట్లు, మూడు వేల కోట్లు ఉందా? ఫీజు రియంబర్స్మెంటు ఇవ్వలేకున్నారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని సక్రమంగా నడపలేకున్నారు. నూట ఎనిమిది నూట నాలుగు అంబులెన్స్ సంబంధించిన వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ప్రతి నెల ఒకటో తారీఖునే జీతాలని చెప్పినారు. ఈ బుద్ధి పెన్షన్ వాళ్ళకి ఈ బుద్ధి జీతాల వల్లే స్టిల్ నవ్వు పెద్దయినా విచారించుకో. కొన్ని శాఖలకు మార్కెట్ యార్డ్ వాళ్ళకి కానీ కొన్ని శాఖలకు ఈ బుద్ధికి కూడా ఊరికి ఎగ్జాంపుల్ చెప్తాను. మార్కెట్ యార్డ్లో ఉండే వాళ్ళకు డబ్బు వల్లే పెన్షన్. ఈరోజు పదహారు తారీఖు, పదిహేడు తారీఖు, ఒకటో తారీఖు వేస్తామని చెప్పినారు జీతం. ఫస్ట్ రెండు నెలల్లో ఒకటో తారీఖు వేసినారు, మళ్ళీ నాలుగైదు తారీఖులు వేసినారు, ఆరేడు తారీఖులు వేస్తున్నారు. ఈ ముందు పదిహేడు తారీఖు అయితే పెన్షన్ వాళ్ళ వల్లే. అంటే జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాల తర్వాత లాస్ట్ చివరి సంవత్సరం మాత్రమే తొమ్మిదో తారీఖు జీతాలు వేచే అల్లరి చేసినారు. మీరు ఆరు నెలలకే ఐదో తారీఖు వచ్చింది. ఇంకా ఐదేళ్ళు గడిచేదలికి ఆ తారీఖు వస్తుందో? పెన్షన్ వాళ్ళకు పదిహేడు తారీఖు వచ్చింది, ఐదేళ్ళు గడిచేదలికి ఆడికి వచ్చిందో. మరి ఇవన్నీ మీకు గుర్తులేవా? సూపర్ సిక్స్లో భాగమే, మేనిఫెస్టోలో భాగమే, ఎన్నికల ప్రచారంలో భాగమే. విద్యుత్ బిల్లులు పెంచము. ఏమైంది పెద్ద ఆయన? ఏమైంది పెద్ద ఆయన? యూనిట్కి మూడు నాలుగు రూపాయలు పెంచినారు. నువ్వు ట్రూ ఆఫ్ ఛార్జీలను ఇంకొకటి చెప్పు, ఏమన్నా కథలు చెప్పులే, ఏదన్నా చెప్పు. మీ ప్రభుత్వంలో కరెంటు బిల్లులు పెంచబడినాయి, మేము పెంచము, తగ్గిస్తాము, నాణ్యత కలిగినట్టు కరెంటు ఇస్తాము అని చెప్పినారు. మరి ఇది ఆరు నెలలకే పెంచినారే. నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రిస్తాను అని చెప్పినాడు మీ పెద్ద మీ చంద్రబాబు నాయుడు. టమోటా పళ్ళు నూరు రూపాయలు, ధనియాలు పెరిగినాయి, ఉప్పు పెరిగింది, పప్పు పెరిగింది, ఒట్టి మిరపకాయలు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి, చూపించినాం కదా మొన్న. మరి దీనికి ఏం సమాధానం చెప్పగలుగుతారు మీరు? ధరలను నియంత్రించలేకపోయినారు, విద్యుత్ బిల్లులను పెంచగలిగినారు, సూపర్ సిక్స్ను అమలు చేయలేకపోయినారు. బస్సు పెడతామన్నారు, ఆరు నెలలు అయింది బస్సు లేదు.
ఇంక మీరు చేసేది ఏం తెలిసిన సామాజిక పెన్షను. ఇది సిగ్గుపోతుంది తెలుగుదేశం పార్టీ నాయకులారా, సిగ్గుపోతుంది. సామాజిక పెన్షను ఇది ఎవడు ఆ సీట్లో కూర్చునే చేయగలిగినది, ఇది రొటీన్. దీనికి చంద్రబాబు నాయుడు లేకుంటే ఇంకొకడు జగన్మోహన్ రెడ్డి లేదు, ఎవరన్నా అధికారం లేకొచ్చే తప్పనిసరిగా ప్రతి నెల చేయాల్సింది ఏంది? ఉద్యోగస్తుల జీతాలు, పెన్షన్ జీతాలు, సామాజిక పెన్షన్ ఇవ్వాల్సిందే. ఇది ప్రత్యేకం కాదు, గొప్ప కాదు, ఇది సామాన్య మామూలు అయిపోయింది అనమాట. దాన్ని గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంటే తెల్లవారితే మనం నిత్యము తెల్లవారి లేస్తానే కాలకృత్యాలు ఏ విధంగా తీర్చుకుంటామో ఒకటో తారీఖు రెండో తారీఖు వచ్చానే పెన్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి కూడా ఆ పద్ధతే. ఇది ఒకటి గొప్ప చెప్పుకుంటున్నారు. రెండోది మీరు చెప్పేది గ్యాస్ చెప్తున్నారు. సంవత్సరానికి మూడు అని చెప్పినారు, ఈ సంవత్సరానికి ఒకటి ఇచ్చినారు. ఏమి ఎందుకు ఈ సంవత్సరానికి ఒకటే ఇచ్చినారు? మీరు జూన్లో గెలిచినారు, ఆరు నెలల కాలం ఉంది. ఈ ఆరు నెలల కాలానికి మూడు గ్యాస్ బండలు పట్టవా? ఎందుకు ఇచ్చినారు ఒకటి? ప్రతి దాంట్లోనూ కోత, ప్రతి దాంట్లోనూ లెక్క మిగిలించుకునే పరిస్థితి, ప్రతి దాంట్లోనూ వాగ్దాన భంగం. మూడు ఇవ్వాలి కదా, పోనీ అదేనా మీరు అందరికీ ఇచ్చినారా? కోటి యాభై లక్షల మంది రేషన్ కార్డులు ఉంటే నలభై యాభై లక్షల మందికి ఎగరగొట్టినారు. ఇప్పుడు వరకు ఎంతమంది తీసుకున్నారంటే ముప్పై లక్షల మంది తీసుకున్నారని చెప్తున్నారు. ఇది మీరు గొప్పగా చెప్పుకుంటే రెండోది. ఇక పెద్ద ఆయన గొప్పగా చెప్పింది ఇసుక. అది పెద్ద ఆయన కరెక్ట్గా చెప్పాలంటే మా పెద్ద ఆయన గురించి మురిసిపోతున్నాడు ఇసుక గురించి. పాపం చెప్పిందే రెండుసార్లు, చెప్పిందే మూడు సార్లు చెప్తున్నాడు పెద్ద ఆయన. మురిసిపోతున్నాడు ఉచిత ఉచిత ఇసుక ఇచ్చినామని. ఎక్కడ పెద్ద ఆయన ఉచిత ఇసుక? ఆరు నెలల కాలం ఏంది వచ్చి ఇసుకకు సంబంధించినటువంటి నిర్దిష్టమైనటువంటి ఆలోచన విధానమే ఈ ప్రభుత్వం ఇంతవరకు అమలు చేయలేకపోయింది. ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక, ఒక చట్టం అస్తవ్యస్తమే ఇసుకకు సంబంధించి. మొన్నటి వరకు టిప్పర్ ముప్పై వేల రూపాయలు అమ్మినారు. అతివృష్టి, అనావృష్టి, ఎక్కడికో పోయి ఇసుక తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇసుక దొరకక, ఇసుక కొరత ఏర్పడి అధిక ధరలై భవన నిర్మాణ కార్మికులంతా కుదేలైపోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోయి నిర్మాణాలు ఎక్కడా జరగక కార్మికులకు డబ్బు లేక బ్రతుకు తెరువు కష్టమైపోయి మొన్నటి వరకు అనావృష్టి, ఇప్పుడు అతివృష్టి. ఇప్పుడేం అతివృష్టి తెలిసినా ఎవరైనా పోయి ఎట్లకి పోయి ఇసుక తెచ్చుకోవచ్చు అని చెప్పినారు. నువ్వు చెప్తానా ఉదయం ఆరు నుంచి సాయంకాలం ఆరు వరకు ఎవరైనా పోయి ఎట్లా పోయి ఇసుక తెచ్చుకోవచ్చు అని కలెక్టర్ చెప్పమన్నట్లా బాగా రాయండి పేపరు ఇది. కలెక్టర్ని చెప్పమని నేను అడుగుతానా? గౌరవనీయులైన కడప జిల్లా కలెక్టర్ గారికి అడుగుతా ఉన్నా, డీడీ మైన్స్ని అడుగుతా ఉన్నా, ఇదే మా వరదరాజులరెడ్డి గారు చెప్పినట్టు మీరు చెప్పగలుగుతారా? ఉదయం ఆరు నుంచి సాయంకాలం ఆరు వరకు ఈ కడప జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ట్రాక్టర్ పెట్టుకొని, మనుషుల్ని పెట్టుకొని, ఇసుక తోడుకొని ఎంతైనా తీసుకుపోవచ్చు చెప్పరు. కారణం ఎందుకంటే ఆయన ఉద్యోగస్తుడు కాబట్టి చెప్పడు. ఈయన రాజకీయ నాయకుడు కాబట్టి అబద్ధం చెప్తాడు. కలెక్టర్ అబద్ధం చెప్పలేడు. కలెక్టర్ ఏం చెప్తాడంటే, మేము చూపించిన రీచులు ఎక్కడైతే ఉన్నాయో, క్వారీలు ఎక్కడైతే ఇచ్చినామో, పది ఇచ్చినారు కడప జిల్లాలో, మరొక మూడుటికి నోటిఫికేషన్ ఇచ్చినారు, అన్నీ వెరస్తే పదమూడు అవుతాయి. వీరపునాయపల్లె మండలం కమలాపురంలోనే ఎక్కువ ఉన్నాయి, పులివెందుల తాలూకాలో ఉన్నాయి, రాజంపేటలో ఉన్నాయి. ఈ మూడు నియోజకవర్గాల్లో ఉండబడిన క్వారీలు ఏవైతే ఉన్నాయో, మేము నోటిఫై చేసినటువంటి క్వారీలు ఏవైతే ఉన్నాయో ఆ క్వారీలలోకి పోయి మేము చూపించిన ప్రాంతంలో ట్రాక్టర్ కానీ ఎద్దుల బండి కానీ పెట్టి మనుషులతో ఇసుక మోసుకొని దాన్ని నింపుకొని మీరు తీసుకొని పోవచ్చు. ఏడబడితే ఆడని కాదు దాని అర్థం. పొద్దుటూరు క్వారీ ఇయ్యలే. ఎందుకు ఇయ్యలే? ఇక్కడ ఇసుకని ఇవ్వడానికి కావాల్సినటువంటి వనరులు లేవు అని చెప్తున్నారు, వసతులు లేవు అని చెప్తున్నారు. అంటే నీళ్లను పైప్ లైన్ ద్వారా నీళ్లను సప్లై చేసే పరిస్థితులు అక్కడ ఉండడం, అంటే పైప్ లైన్లకు డ్యామేజ్ జరుగుతుందని, లేకుంటే నిర్మాణాలు అక్కడ చేపట్టి ఉండడం, నిర్మాణాలు లేకపోతే నీళ్ళు అధికంగా ఉండడం, ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఫీజిబిలిటీ నీకు లేకపోవడం, ఇసుకను క్వారీగా ఇవ్వడానికి కావాల్సినటువంటి ఫీజిబిలిటీ లేకపోవడం వలన మైన్స్ అధికారులు ప్రొద్దుటూరుకి ఇవ్వలే. అంటే క్వారీ ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ ఎవడు పడితే ఆడ ఇసుక తీసుకుపోయేదానికి ఇక్కడ లేదు. కానీ ఎవరు తీసుకుపోవచ్చు అంటే, మా రామేశ్వరంలో ఏరుంది కాబట్టి మా రామేశ్వరం వాళ్ళు ఏట్లేకపోయి ఆ రామేశ్వరం వరకు ఇల్లు కట్టుకునేవాడు మాత్రమే తెచ్చుకోవచ్చు. దొరసానిపల్లిలో ఏరుంటే దొరసానిపల్లిలోడు పోవచ్చు, కల్లూరులో ఏరుంటే కల్లూరు రోడే పోవచ్చు, తలమాపు రోడ్డు కూడా పోకూడదు. ఏ ఊర్లో ఏరుంటుందో ఆ ఊరోడు మాత్రమే పోవాలా. దొరసానిపల్లెకు, రామేశ్వరానికి, రామాపురానికి శాగలబ రోడ్ వచ్చి, పొద్దుటూరు రోడ్ వచ్చి, ఎంగళాపల్లి వాళ్ళు వచ్చి, కల్లూరు వాళ్ళు వచ్చి, ఎవరు పడితే వాళ్ళు వందల వేల ట్రాక్టర్లు ఇసుక తీసుకుపోయేదానికి చట్టం అనుమతి లేదు. మరి కానీ ప్రొద్దుటూరులో ఏం జరుగుతుంది? అతివృష్టి అని చెప్పిరా. మొన్న అనావృష్టి, ఈరోజు అతివృష్టి. వాళ్ళ ఇష్టం. వందల వేల ట్రాక్టర్లతో ఇసుకను దోపిడీ చేసి పక్క రాష్ట్రాలకు తెలుగుదేశం పార్టీ నాయకులు అమ్ముకుంటా అంటే చూస్తా కళ్ళు మూసుకొని ఉండారు అధికారులు. ఎందుకు నియంత్రించరు?
మీరు నియంత్రించకపోవడం వలన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారి ఇసుక విచ్చలవిడిగా వేల ట్రాక్టర్లు తోలుకునే దానికి సహకరించడం వలన రేపొద్దున ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఏరు మాయమవుతుంది. ఇసుక కాదు మాయమయ్యేది, ఏరు మాయమవుతుంది. భూగర్భ జలాలు అడగంటిపోతాయి. ఎందుకు అడగంటిపోతాయి అంటే కదా, ఒక్క మీటర్ వరకు ఇసుకను తీసుకోగలిగితే, ఒక్క మీటర్ నీళ్ళకి సమస్య లేదు. ఒక్క మీటరుకు మించి లోతుకు ఇసుకను తీసుకుంటా పోతే, రెండు మీటర్లు మూడు మీటర్లు తీసుకుంటా పోతే నీళ్లు చాలా కిందికి పోతాయి, నీళ్లు లభ్యం కావు, అడుగంటిపోతాయి అంటారు. రేపొద్దున ఈ ప్రొద్దుటూరు పట్టణానికి నీళ్ల సమస్య ఏర్పడితే దానికి కారణం విచ్చలవిడిగా అక్రమంగా చట్టవిరుద్ధంగా ఇసుకను రవాణా చేయడం వలనే. దీనికి సమాధానం బాధ్యత ఎవరు వహిస్తారు? వరదరాజులరెడ్డి గారు. కలెక్టర్ గారు సమాధానం చెప్పమనండి, తోలుకోవచ్చు ఆడానని చెప్పి. కలెక్టర్ గారు చెప్తే మేము నమ్ముతాం ఇది చట్టం అని చెప్తే. అందుకే చెప్తాను కదా, ఆనాడు అతివృష్టి, అనావృష్టి, ఈనాడు అతివృష్టి. చట్ట ప్రకారం చేయడంలే. ఎటొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్లకు సొమ్ము కావాలా, లెక్క చేసుకోవాలి. ఆయన చెప్పినట్టు ఇసుకను పాడావుగా చేసుకోవాలన్నాడు కదా, పాడావుగా చేసుకోవాలి. ఇది ఇసుక వ్యవహారం. నువ్వు చెప్పుకునే మూడో ఇసుక ఉచితం అని చెప్పేది ఇది. ఆ గ్యాసు, సామాజిక పెన్షను, ఇసుక. పెన్షన్ ఏమో ఎవరైనా ఇస్తారు, గ్యాస్ ఏమో మూడు ఇవ్వాల్సింటే ఒకటే ఇచ్చినారు, యాభై లక్షల మందికి ఎగరగొట్టినారు. మూడోదేమో ఇసుకేమో అతివృష్టి, అనావృష్టి. చట్టం ఒకటి చెప్తాంది, మీరు ఒకటి చేస్తున్నారు. మొన్నటి వరకు ఇసుక కొరత, ఈ బుద్ధేమో విచ్చలవిడి. ఇంకా సూపర్ సిక్స్లో మిగతా ఆయన చెప్పినట్టు ఏంటి కూడా అమలు కాలే. అభివృద్ధి, నేను తీసుకొచ్చిన పనులకు సంబంధించి పెద్ద ఆయన ఏం చెప్పినాడు, జగన్మోహన్ రెడ్డి గారు శిలాఫలకం వేసినారు, ఏమీ జరగలే అని చెప్పినాడు. రామేశ్వరం ఏట్లో బ్రిడ్జి కడుతున్నారు, ఇరవై కోట్ల పని జరిగింది, ఏమీ జరగలేదా? రామేశ్వరంలో ఉండే ఏట్లో అటువైపు పోవడానికి ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి కావాలని గుర్తించినది రాచమల్లు. ముఖ్యమంత్రి గారిని ఒప్పించి శాంక్షన్ చేయించింది రాచమల్లు. నిధులు మంజూరు చేసినది రాచమల్లు. ఇరవై కోట్ల పని చేసింది రాచమల్లు. తక్కిన ఇరవై నాలుగు కోట్లు ఇరవై ఐదు కోట్లు ఉంది. పెద్ద ఆయన పూర్తి చేయమన్నాడు ఆ పని. తెలుగుదేశం ప్రభుత్వంలో వరదరాజులరెడ్డి గారు పూర్తి చేసి ఒక పత్రికా సమావేశాన్ని నిర్వహించి గత ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే మొదలుపెట్టిన కార్యక్రమాన్ని ఇరవై కోట్ల వరకు పూర్తి చేసినాడు. తక్కిన ఇరవై ఐదు ముప్పై కోట్ల పనిని నా ప్రభుత్వంలో నేను పూర్తి చేసినానని చెప్పి ప్రజలకు సగౌరవంగా సవినయంగా చెప్పమనండి. సంతోషం. బస్టాండ్ నేను పూర్తి చేసిన, మీ ప్రభుత్వంలో కాదు, మీరు ఓపెన్ చేసుకుంటారు. ఇంజనీరింగ్ కాలేజీకి అరవై ఐదు కోట్లు తెచ్చిన, ఇరవై కోట్లు ముప్పై కోట్లు పని చేయించిన, ఇంకా ముప్పై కోట్లు ఎంతో పని చేయాలి, ముప్పై ఐదు కోట్లు చెప్పి మార్కెట్కు యాభై కోట్లు, నలభై ఐదు కోట్లే పని జరగాల్సినది. ఒక పదహైదు ఇరవై కోట్లు పని చేసినారు, ఇరవై కోట్లు. మిగతా ఇరవై ఐదు కోట్లు పెద్ద ఆయన పూర్తి చేసి అదే మాట చెప్పమనండి. గత ఎమ్మెల్యే మార్కెట్ తీసుకొచ్చినాడు, కాలేజీ తెచ్చినాడు, బ్రిడ్జి తెచ్చినాడు, వీటికి సగం పనులు ఆయన చేసినాడు, తక్కిన సగం పనులు మా ప్రభుత్వంలో నేను పూర్తి చేసినా అని చెప్పి తక్షణంగా చెప్పండి. నేను చెప్పినా కదా అంతకుముందు అమృత్ పథకానికి సంబంధించి నూట యాభై కోట్ల రూపాయలతో ప్రజలకు నీళ్ళు ఇచ్చేదానికోసం గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినప్పటికీ మీరు తొమ్మిది పర్సెంట్ పనిచేసి వదిలేసి వెళ్ళిపోతే తక్కిన తొంభై ఒక్క పర్సెంట్ నేను పూర్తి చేసినా అని చెప్పినా. మీ ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు, రా ప్రొద్దుటూరు మున్సిపల్ ఖజానా మూడు కలిసి పెట్టే డబ్బుతో అయ్యే పనిని మీరు అటకెక్కిస్తే అటక మీద నుంచి దింపి నేను చేసిన. ఇప్పుడు నేను ఈ పనులు అటకెక్కిలే, ఆన్గోయింగ్ పనులు జరుగుతూ ఉన్నాయి. పనులు జరుగుతూ ఉండే ఈ పనులను పూర్తి చేయండి. ఇప్పుడు ఆరు నెలల కాలమైంది, బ్రిడ్జి పని ప్రారంభం కాలే, మార్కెట్ పని ప్రారంభం కాలే, వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ పని కాలే, ఇంకా పైప్ లైను కాలువల ఆధునీకరణ దాదాపుగా రెండు వందల అరవై నుంచి మూడు వందల కోట్ల రూపాయలు జీఎస్టీ అని కలిపితే ఈ రెండు పనులు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జరగలేదని చెప్పి జీవో ఇచ్చినారు నిలబెడుతూ. ఇరవై ఐదు శాతం కంటే మించి పనులు జరగకుండా ఉండే పనులు ఏంటైనా ఆపండి అని చెప్పి ఒక జనరల్ జీవో ఇచ్చినారు. వాటి మీద మళ్ళీ లోకల్ ఎమ్మెల్యే గారికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక పోయి ముఖ్యమంత్రి గారిని కలిసి రిక్వెస్ట్ చేసుకొని తీసుకొచ్చుకోవాలనుకుంటే ఆయన సామర్థ్యం, నేను ఆయన సామర్థ్యాన్ని ఉపయోగించి తీసుకురమ్మని కోరుతా ఉన్నా, ఆ పనులు పూర్తి చేయమని కోరుతా ఉన్నా. ఒకవేళ కాలువల ఆధునీకరణ నీకు ఇష్టం లేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తా అని చెప్పినావు కాబట్టి ముఖ్యమంత్రితో మాట్లాడి మా ఫండ్స్ను ఆ విధంగా డైవర్ట్ చేసి తక్కిన రిమైనింగ్గా వందల కోట్లు కావాల్సింటే పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవసరం అనుకుంటే తీసుకురా. నువ్వు ఏమి అభివృద్ధి చేసినా నిజాయితీగా మాట్లాడితే పెద్ద అయినా నేను ప్రెస్ మీట్ కూడా పెట్టను. ఇప్పుడు ఆరు నెలలు అయింది ప్రెస్ మీటే పెట్టలే నేను నీ మీద. నువ్వు నిజాయితీగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి అప్పులు చేయలే, చంద్రబాబు నాయుడు నాలుగు కోట్లు నాలుగు లక్షల కోట్లు అప్పు చేసినాడు, జగన్ రెండు లక్షల నలభై ఆరు వేల కోట్లు అప్పు చేసినాడు అని చెప్పినావు అనుకో, నేను ప్రెస్ మీట్ లేదు. సూపర్ సిక్స్ ఈ అమలు చేసినాము, ఈ అమలు చేయలేదు అన్నావు అనుకో, ప్రెస్ మీట్ లేదు. ఇళ్ల మీద అవినీతి ఏం జరగాలి, ఆలస్యం జరిగింది అన్నావు అనుకో, నేను ప్రెస్ మీట్ పెట్టను. నీ రాజకీయ ప్రయోజనం కోసం మార్చి చెప్పే ప్రయత్నం నువ్వు చేస్తే తప్పనిసరిగా ప్రజలకు సత్యం తెలియాలి కాబట్టి నేను నీకు చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఇది నిన్నటి పెద్ద ఆయన గౌరవనీయులు వరదరాజరెడ్డి గారి యొక్క పత్రికా ప్రకటనకు సూపర్ సిక్స్ ఏది అమలు జరగలేదు చెప్పితే ఇళ్ళ దాని మీద విచారణ కొనసాగించుకోమని చెప్తా ఉన్నా. చేతనైతే చట్టం అనుకూలం ఉంది కాబట్టి మేము ఇచ్చినాం నాలుగైదు వేల మందికి ఎక్కువకే. నువ్వు ధర్మమే పాటించి నువ్వు రద్దు చేయాలనుకుంటే రద్దు చెయ్యి. వాళ్ళ వైపు నుంచి ఏ విధంగా వ్యతిరేకత ఉంటుందో గమనించమని కూడా నేను కోరుతా ఉన్నా. అభివృద్ధి కార్యక్రమాలు మీరు ఏం చేసినా కూడా మేము స్వాగతిస్తాం.